నమస్కారం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ బాబు గారు ఉత్సాహ ప్రాంతానికి ఒక అవకాశంగా పదేళ్ళు ఎమ్మెల్యేగా తనకు ఈ ప్రాంత ప్రజలు ఓటేసి ప్రజాస్వామ్య పద్ధతుల్లో తనకు అవకాశం కల్పిస్తే చేయాల్సినటువంటి ప్రక్రియ ప్రకారం తన ఉన్నటువంటి పీరియడ్లో ఎంత చేసిందో అంత గొప్పతనాన్ని మంచా చెడా అనే బేరీజు చేసుకోవడం విషయాన్ని ప్రజలు గమనించి తిరిగి పదేళ్ల తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు నిర్ణయించి అదే ప్రజాస్వామ్య పద్ధతిలో ఇక్కడ స్థానికంగా పోటీ చేసినటువంటి రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఈరోజు అవకాశం వచ్చి ఇక్కడ స్థానికంగా ఈ ప్రాంతానికి ఒక బీసీ బిడ్డకు మంత్రిగా అవకాశం వస్తే ఓర్చుకునే గుణం లేక ఇవాళ తాను మాట్లాడినటువంటి మీడియా సమావేశంలో తన అక్కస్సు క్లియర్గా కనబడింది. ఎందుకంటే పదేళ్ళు తాను కోటి యాభై లక్షలు రెండు కోట్ల రూపాయలు వ్యక్తిగతంగా ఉన్నటువంటి వాహనాల్లో తిరుక్కుంటూ కూర్చున్న కుర్చీలలోనే రెండు రెండు కుర్చీలు కూర్చుకుంటా కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి రెండు లక్షల నలభై వేల ఓటర్ల జనాభాలో కనీసం ఒక అరవై నుంచి డెబ్బై వేల మందితో కాళ్ళు మొక్కించుకొని ఆ సాంప్రదాయాన్ని తాను పదేళ్ల తర్వాత కోల్పోతే తాను ఇంటికి ఇవాళ ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మంత్రిగా ఉన్నటువంటి హైదరాబాద్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తే అందరు ఎమ్మెల్యే క్వార్టర్స్ ఎమ్మెల్యేలు మినిస్టర్ల కన్నా మా పక్కనే ఉన్నటువంటి మేము మినిస్టర్లో ఉన్నా కూడా మా ఇంటికన్నా అత్యధికంగా మీ ఎమ్మెల్యే గారి ఇంటికే ఎక్కువ మంది వస్తారని ఇతర మంత్రులే మన మంత్రి యొక్క గొప్పతనాన్ని వివరిస్తే వచ్చే ఎన్నికల్లో లక్ష మెజార్టీ ఓట్లతోని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పొన్నంప్రభాకర్ గెలిపియాలని ఇంకో మంత్రి చెప్తే తానకు రాజకీయ భవిష్యత్తు ఎక్కడైతే లేకుండా పోతుందని ముందస్తుగానే ఆర్భాటంలోనే రాత్రి రాత్రి నిర్ణయాలు తీసుకొని క్షణికావేశంలో సహనం కోల్పోతున్నానని అనుకోలే. ఎందుకంటే ఇదే పదేళ్లలో అనేకమైనటువంటి వందలాది కార్యక్రమాలు, వ్యక్తిగత వినతి పత్రాలు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అప్పుడుగా పనిచేసినటువంటి మీకు సతీబాబు గారికి అత్యధికంగా ఇచ్చింది నేనే. ఎందుకంటే ఆ రోజు పార్టీ పరంగా మాకు ఒక అవకాశం వస్తే ఇక్కడ స్థానికంగా పట్టణాధ్యక్షుడిగా నేను వ్యవహరించి మీపై అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, కరోనా పీరియడ్లో కూడా ఆఖరికి మిమ్మల్ని చేర్చుకోలేకపో మిమ్మల్ని చేరలేకపోతున్నాం అంటే మీ దృష్టికి తీసుకువెళ్ళడానికి మీరు హాస్పిటల్లో ఉంటే మీతో మాట్లాడే అవకాశం కూడా లేకపోతే అప్పుడు ఇక్కడ మీరు ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం, పెద్ద కుటుంబం కాబట్టి మీరు కార్పొరేట్స్ అయినటువంటి వైద్యం తీసుకోగలుగుతున్నారు యశోద హాస్పిటల్లో. కానీ ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాలు, అత్యధికంగా గిరిజనులు, వెనుకబడినటువంటి ప్రాంత ప్రజలు, ఇక్కడ ఉపాధి చేసుకుంటూనే బతుకుతున్నటువంటి ఈ నియోజక ప్రాంత ప్రజలు, వారికి కరోనా వస్తే వారు ఇతర ప్రాంతాలకు ఎలా వెళ్ళడానికి ఒక అవకాశం లేదు అనే ఒక ఉద్దేశంతో స్థానికంగా ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక అంబులెన్స్ ఒక ఉన్న ఉద్దేశాన్ని మీకు తెలియజేయడానికి అనేకమైనటువంటి దఫల్లో భాగంగా ఒక పద్నాలుగు రోజులు మీ దృష్టికి తీసుకెళ్ళడానికి, మీ నాయకత్వానికి కళ్ళు మూసుకుపోయి అప్పుడు అధికారం మత్తులో ఉన్నటువంటి మీ నాయకత్వాన్ని మేలుకొల్పడానికి నల్ల బ్యాచ్ ధరించి పద్నాలుగు రోజులు నిరసన కార్యక్రమం చేపట్టిన తర్వాతనే ముందస్తుగా రెండు రోజుల ముందు మీకు తెలియజేసే ప్రక్రియ తెలియజేసి పేపర్ స్టేట్మెంట్ ద్వారా ఇచ్చి భిక్షాటన కార్యక్రమానికి మేము ఒక ఐదు రోజులు వెళ్ళడం జరిగింది. అప్పుడు భిక్షాటన రూపంలో కానీ దేవిషయంలో కానీ మేము వసూలు చేసినటువంటి ప్రక్రియ ఎప్పుడు చేయలేదు. నార్మల్గా రోజుకు ఒక గంట నుంచి రెండు గంటల సేపు కార్యక్రమం నిర్వహించడం, ఆ భిక్షాటన కార్యక్రమాన్ని ప్రజల లోపలికి అవేర్నెస్ రూపంగా తీసుకుపోయి మీ మీ దృష్టికి తీసుకొచ్చి మీ మీరు మార్చి మీ నాయకత్వానికి మేలుకొల్పే విధంగా వస్తే అంబులెన్స్ వస్తే ఒక ఉద్దేశపూర్వకంగానే మీ కార్యక్రమం చేపట్టిన తప్ప వసూలకు ఇతర రూపంలో రాజకీయ రూపంగా మేము చేసింది లేదు. ఎందుకంటే ఆనాడు ఇదే విషయాన్ని ఒక ఆరు సంవత్సరాల కింద జరిగినటువంటి విషయాలు ఈ రోజు వరకు గుర్తు గుర్తు తెచ్చుకున్నారంటే ఆ విషయం మిమ్మల్ని ఎంత నొప్పించిందని చెప్పి మాకు అర్థమవుతుంది. ఆ రోజు మీ ప్రజాస్వామ్య పద్ధతిలోనే అడిగే అవకాశం ఉంటే అడిగినాం. ఆ విధంగా మాకు ప్రతిపక్షంలో మాకు ఒక అవకాశం ఉంది కాబట్టి వినతి రూపంలో ఇచ్చే విధంగా వినతి ఇచ్చిన నిరసన కార్యక్రమం రూపంలో నిరసన చెప్పినాం. కానీ ఇలా వ్యక్తిగత విమర్శ రూపంలో ఏనాడు పదేళ్లలో మీ ద్వారా కానీ మీ దృష్టికి కానీ మీ మీ ఆబ్సెన్స్ లో కానీ మీ ముందు కానీ ఇవాళ మిమ్మల్ని విమర్శించినటువంటి దాఖలు మేము కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇక్కడ మేము చేసినటువంటి నాయకత్వం కూడా ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే మాకు ఆ ఉన్నటువంటి పార్టీ యొక్క నడవడి అట్లాంటిది. ఇవాళ పద్దెనిమిది నెలల కాలంలోనే మీరు పదేళ్ళు పరిపాలించిన తర్వాత మీ కుర్చీ మీ మీద లాక్కున్నట్టు మీ ప్రజాస్వామ్య రూపంలో మాకు ఎమ్మెల్యే గెలిస్తే మా ఎమ్మెల్యే సభ ఇక్కడ రా అవకాశం వచ్చిన బీసీ బిడ్డగా ఒక రాష్ట్ర మంత్రిగా ఇక్కడ వ్యవహరిస్తే మీరు ఓర్చుకోలేక పద్దెనిమిది నెలల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం క్రమంగా మంత్రులు, ఎమ్మెల్యేలు అభివృద్ధి రాష్ట్రంలోనే హుస్నాబాద్ అంటే రెండో నెంబర్ స్థానంగా జరుగుతుందని ఒక ప్రచారం నేపథ్యంలో ఇక్కడ పనులు జరుగుతుంటే ఇక్కడ జీవోలు కాపీలతో సహా వచ్చి వెంట వెంటనే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రక్రియను మీరు చూసి ఓరలేక మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదేమో ఇక అనే ఒక అక్కసుతోని మీ సబ్సిడీ నాయకుల యొక్క మాటలు మీ పక్కనే ఉన్నటువంటి కొందరు కావచ్చు లేదా ఇతర సన్నాసుల మాట విని సన్యాసి ముచ్చటి వల్ల మీరు వేదాలు పలికినట్టుగా మాకు చెప్పడం అవసరం లేదు. స్థానిక ఉన్నటువంటి ప్రజానికానికి వారు ఓటేస్తేనే గెలిచినటువంటి నాయకుడు పొన్నం ప్రభాకర్ కాబట్టి వారు ఏ స్థాయిలో పనిచేస్తున్నారు. ఇవాళ ఒక బీసీ బిడ్డ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో మెప్పొందుతున్నటువంటి బిడ్డ ఇక్కడ చేస్తున్నటువంటి ప్రక్రియ పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది నెలల కాలంలోనే అనేకమైనటువంటి రూపాలున్నటువంటి కార్యక్రమాలు రైతాంగానికి కానీ, విద్యారంగానికి కానీ, ఉపాధికి కానీ ఇక్కడ ఉన్నటువంటి వారికి అందరికి కూడా అవకాశాలు కల్పించే విధంగా ఒక్కసారి ఓటు వేసుకున్నందుకు వ్యక్తిగతంగా ఎంపీగా రెండు సార్లు ఓట్లు వేసినా ఒక్కసారి ఎమ్మెల్యేగా ఇక్కడ అవకాశం వస్తే తానేంటని నిరూపించుకోవడానికి ఒక పద్దెనిమిది నెలల కాలం జరిపింది. ఉదాహరణకి మీరు మాట్లాడినటువంటి ఎల్లమ్మ చెరువు విషయంలోనే ఇవాళ ఇవాళంటే పోదాం, ఎప్పుడంటే పోదాం, మీ వాళ్ళు ఉదయం వాకింగ్ రోజు పొద్దున్నే మీ ఉన్నటువంటి పక్కనటువంటి నాయకులే అక్కడ ఉదయం వాకింగ్ చేస్తున్నారు, మాకంటే ప్రజానీకానికి కనుక ఎక్కువ చర్చలు అక్కడే చేస్తున్నారు. వాళ్ళని అడిగన్నా మీరు మాట్లాడాల్సింది సతీబాబు గారు. ఎందుకంటే మీరు ఆనాడైనా కూడా సమయం పది గంటల కంటే పదకొండున్నరకు వచ్చేది, ఇవాళ కూడా ఆఖరికి కనీసం పది గంటలకు కూడా పది గంటలకు వస్తారు కావచ్చు, ప్రెస్ నిర్వహిస్తారని చెప్పని ఇవాళ ప్రజానీకం అంతా అనుకున్నది. కానీ ఇవాటికి కూడా కనీసం అరగంట లేటే వచ్చిండ్రు. పదేళ్ల తర్వాత కూడా కనీసం మీలో మా మార్పు జరగలేదని ఇవాళ అలాంటి నాయకత్వం మా దగ్గర లేదు. సమయం అంటే సమయం, మాట అంటే మాట, ఇచ్చిన మాట మీద ఉన్నాం. కానీ ఎక్కడ మేము సబ్సిడీ విషయంలో కానీ ఇతర విషయంలో కానీ ఎక్కడ కానీ మేము కరప్టెడ్ గా పాల్గొంటూ ఉంటే దేనికైనా చర్చకు సిద్ధం. అంబేద్కర్ గారు ముక్కు నీలకైనా రాయగారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షం కూడా కూడా గౌరవం ఇస్తుంది. ఆనాడు పదేళ్లలో మీ నాలుగు మంత్రులు హుస్నాబాద్కి రావడం ఇదే మొదటిసారి. మా పెద్దలు ఇంతకుముందే చెప్పినట్టు ఈరోజు ఉదయం కూడా మా గ్రంథాల చైర్మన్ గారు చెప్పినటువంటి విషయం, కాసు బ్రహ్మంది నుంచి మొదలుకుంటే కేసీఆర్ రాక ఇక్కడ హుస్నాబాద్ ప్రాంతానికి ఎవరు వచ్చినా దానికి ఒక విలువ, ఒక ప్రక్రియ జరిగింది. దాంట్లో చివరి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హుస్నాబాద్కి వస్తే ఏం చెప్పిండు, ఏం జరిగింది అనేది ప్రజలు నిర్ణయించిండ్రు. ఆ ప్రజలు నిర్ణయాన్ని బట్టి ఇక్కడ పరిపాలన సాగుతుంది. ఈ పదేళ్ల కాలంలో నాతో సహా నా నాయకత్వం కావచ్చు, నా లీడర్ కావచ్చు, మా క్యాడర్ కావచ్చు, ఎవరు ఒక కార్యక్రమాన్ని పిలుపునిస్తే అర్ధరాత్రి భార్య పిల్లలతో బెడ్రూమ్లో నుంచి సహా మమ్మల్ని తీసుకొచ్చి కాలకృత్యాలు కూడా తీర్చుకునే అవకాశం లేకుండా కాలకృత్యాలు కూడా తీసుకునేటువంటి కసితో ఇవాళ మీరు క్యాంప్ ఆఫీసులో ఉండి సంబరపడ్డటువంటి నాయకత్వం మీది. ఇవాళ మీరు కార్యక్రమాలు చేస్తున్నా మీరే స్వయంగా అంబేద్కర్ కూడల్లో వచ్చి ముఖ్యమంత్రి దిష్టిబొమ్మతో సహా రెండు నుంచి మూడు సార్లు తగలబెట్టారు. ఆనాడు పదేళ్లలో ఒక్క రోజైనా మేము కానీ మా ప్రతిపక్షం సంబంధించినటువంటి ఇతర పార్టీలు కానీ వారికి ఒక అవకాశం కల్పించిందా? ఇవాళ ఈ ప్రజా ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒక ఉదాహరణ. ఎందుకంటే మీకు ఆ స్వేచ్ఛ కల్పించింది కాబట్టి ఇవాళ మీరు స్వేచ్ఛగా మీరు మాట్లాడగలుగుతున్నారు. ఆనాడు నేనుతో పాటు నా స్వయంగా కూడా ఇతర నాయకత్వం కూడా మా వాళ్ళు ఎవరు కూడా మీ మంత్రి అప్పుడున్నటువంటి రాష్ట్ర ఆరోగ్య ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు హుస్నాబాద్కి వస్తే కనీసం వినతి పత్రం ఇస్తే కూడా తీసుకోలేనటువంటి సంస్కృతి మీ ఇవాళ. ఇవాళ మా నాయకత్వం, మా మంత్రి ఇక్కడ ఉన్నటువంటి హుస్నాబాద్ ప్రజలు గెలిపిస్తే రాష్ట్రానికే పనిచేసే ఒక అవకాశం ఇచ్చినటువంటి హుస్నాబాద్ ప్రజానీకం ఎవరు వచ్చినా, మీ నాయకత్వం వచ్చినా ప్రజానీకం వచ్చినా వ్యక్తిగతంగా తానే వినతి పత్రం గేట్ వరకు వచ్చి తీసుకున్నటువంటి సంస్కృతి మాది. ఎందుకంటే దీంట్లో సగం ఈ పద్దెనిమిది నెలల పీరియడ్లో కూడా మీ పక్కనే ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మీ పార్టీ నాయకత్వం కూడా కావచ్చు, ఇతర పార్టీలు కూడా అందరూ స్వయంగా చూసినటువంటి పరిపాలన మాది. కాబట్టి బేరీ చేసుకోండి, సతీబాబు గారు సహనాన్ని కోల్పోకుర్రి. అరెస్టులతో అక్రమ అరెస్టులతో, అక్రమ కేసులతో మీ పక్కనటువంటి వాళ్ళతో ఆరేడు కేసులు పెట్టించి స్వయంగా ఆ కేసులు ఇప్పటికి కూడా మేము అటెండ్ అవుతున్నటువంటి విషయాలు మీ నాయకత్వం అడగని, మీకు తెలియకపోతే మీరు తెలుసుకునే ప్రక్రియ మాట్లాడండి. కానీ అవకాశం దొరికింది కదా, నన్ను మర్చిపోతారు. రాష్ట్రానికి నలుగురు మంత్రులు హుస్నాబాద్కి వచ్చి మా స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని విప్పరించింది. ప్రజలు ఒక చర్చ చేసుకుంటారు. ఇంజనీరింగ్ కాలేజ్ మంచి జరుగుతుంది, మెడికల్ కాలేజ్ విషయం జరిగింది, పీజీ కాలేజ్ జరగబోతుంది, ఎల్లమ్మ చెరువు పనులు అవుతున్నాయి, రోడ్లు పనులు అవుతున్నాయి, మహాసంతం కాని పనులు రేపు మాపు జరగబోతున్నాయి, ఇట్లా దేవాలయ అభివృద్ధి చెందుతున్నాయి, అనేక విషయాల్లో ముందుకు వెళ్తుంది హుస్నాబాద్. ఇక్కడ వ్యక్తిగతంగా లాభం జరుగుతుంది, రేపు మాపు ఇండస్ట్రీలో కూడా జరిగే అవకాశం ఉంటుందని చెప్పని ఒక భావంలో నీకు మీకు వ్యక్తిగతంగా ఎక్కడ హుస్నాబాద్లో తావు ఉండదు అనే ఒక అవకాశం మీరు భవించి మీరు మాట్లాడుతున్నటువంటి సహనం కోల్పోతున్నటువంటి విషయాన్ని మీరు ఒక సరి చూసుకోండి. మీరు మాట్లాడినటువంటి తీరు మీరే చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు పోయినటువంటి ఒక ప్రాంత అభిప్రాయం వ్యక్తిగతంగా మీ పేరు ఉండే ఉండొచ్చు, ఆ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం కూడా పూర్తిగా కోల్పోవద్దని చెప్పని ఇవాళ ఉన్నటువంటి మీకు కొంత సహనం అవసరం. ఎందుకంటే మేము పదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి కొట్లైనా మీ కనీసం పద్దెనిమిది నెలలైనా కూడా మీరు మాపైన ఉన్నటువంటి విమర్శలు వ్యక్తిగతం దావాకు వచ్చిందంటే కూడా మీ సహనం ఎంతవరకు కోల్పోయింది. అధికారం లేకపోతే ఇవాళ మీ ముందట ఉన్నటువంటి పోలీస్ బండ్లు కావచ్చు, ఇవాళ పోలీసు సమస్య పెట్టకపోయినా అధికార ముక్కు నీలకాయన రాయగల జిల్లా మీరు కనుక మీ నాయకత్వం కూడా మమ్మల్ని నిరూపించే అవకాశం ఉంటే నిరూపించుకునే ప్రక్రియ చేపట్టచ్చు. మాకు అవకాశాలు లేవు, మాకు ఆ ఉద్దేశాలు లేవు, మాకు ఒక అవకాశం వచ్చింది, ప్రజలు మాకు ఒక అవకాశం కల్పించింది కాబట్టి ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటాం. మాట్లాడడానికి కూడా మీలాగా పోగేసుకొని మందబలం ఉన్నట్టు వీడియోలు, ఫోటోలు, ఫ్లెక్సీలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు మాకు ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి ఇక్కడ ప్రజానికానికి మేము వ్యక్తిగతంగా ఎవరికి వారికి మాకు ఉన్నటువంటి పనుల రూపంలో మేము ప్రజానికానికి అందుబాటులో ఉండడానికి పరిమితమై ఉన్నాం కాబట్టి వేరే ఉద్దేశాలతో మీ మీద ప్రెస్ మీట్లు పెట్టి పత్రికా వాళ్ళ విలేకరుల సమయం కానీ మా మా నాయకుల సమయం కానీ వృధా చేయాల్సిన అవసరం లేదు. ఆ ఉద్దేశంతోనే వ్యక్తిగతంగా వీడియో పెట్టాల్సి వస్తుంది కాబట్టి మీరు మాట్లాడుతున్నటువంటి మాతా శిశు ఆసుపత్రి మీరు సమయకాలంలో కానీ, ఏసీబీ ఆఫీస్ కానీ, మాతా శిశు కానీ, ఆ మన ఉన్న ఎల్లమ్మ చెరువు కట్ట కావచ్చు, లేకపోతే ఆర్ఎంబి ఏఈ ఆఫీస్ కావచ్చు, లేకపోతే మీరు మాట్లాడుతున్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ విషయం కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ విషయంలో కావచ్చు, ఇప్పుడున్నటువంటి మెడికల్ కాలేజ్ విషయంలో కావచ్చు, లేకపోతే పీజీ కాలేజ్ విషయం కావచ్చు, ఇవన్నీ పదేళ్లలో మీకు చేసే అవకాశాలు వచ్చినాయి కదా. మీ మీ సమ సమకాలంలో మీరు చేసే అవకాశం ఉంటే మాకు ఇవాళ అవకాశం ఎన్నుకుంటుండే మీరు పదేళ్లలో పూర్తి చేసే ప్రక్రియ మీ కాలంలో మీరు పూర్తి చేస్తే ఎవరు అడిగే వాళ్ళు ఉన్నారు కదా. మీరు కాలపరిమితి మించిపోయిన తర్వాత కూడా పూర్తి చేయకపోతే మీరు చేసినటువంటి పనులు మేము పూర్తి చేసి ఇవాళ చేస్తే మేము పూర్తి చేస్తామని చెప్పుకునే దాఖలు కూడా మాకు ఇప్పుడు మేము చేసుకోలేదు. ఇదే మున్సిపాలిటీలో, ఇదే హుస్నాబాద్ లో కూడా మున్సిపల్ క్లోజింగ్ సమయంలో కూడా మీ పేరు తీసి గౌరవప్రదమైనటువంటి మంత్రిగా హోదాలో ఉన్నా కూడా మీ పేరు తాను తెలిసి మీరు చేసినటువంటి ఈ బిల్డింగ్ అనేది చేసి చెప్పారు కానీ వ్యక్తిగతంగా తాను చేసినట్టు కూడా ఎక్కడ చేయలేదనే విమ అనే మాటను కూడా మీరు వీడియో తెప్పించుకొని చూసుకోవచ్చు. లేకపోతే మీ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా అడిగి తెలుసుకోవచ్చు. మీలో ఉన్నటువంటి సగం మనుషులు ఇవాళ మా కార్పొరేట్ కానీ, మా క్యాంప్ ఆఫీస్ విషయంలో కానీ, ఎమ్మెల్యే మినిస్టర్ కాలేజ్లో కానీ సగం మంది వచ్చి ఛాయలు బిస్కెట్లు అన్ని తాగి వాళ్ళకి అవసరమైనటువంటి పనులు కూడా తీసుకొని పోతున్నారు. కానీ పదేళ్లలో ఏనాడు కూడా వ్యక్తిగతమైనటువంటి పనుల విషయంలో కానీ పార్టీ విషయంలో కానీ తప్ప మీ దగ్గరికి ఏనాడు మా కాంగ్రెస్ నాయకులు వచ్చింది లేదు, ఆ దాఖలు చేసింది లేదు. కానీ ఇవాళ మా నాయకత్వంలో మీ నాయకత్వం కూడా వచ్చి ఇక్కడ మా దగ్గర పనులు చేయించుకొని పోతున్నా కూడా ప్రజానీకానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో ఏది జరగాలో అదే జరుగుతుంది తప్ప వ్యక్తిగతంగా ఎవరు దశ లేదు. ఇవాళ లేని సంస్కృతి మీరు ఇక్కడ స్థానికంగా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఉనికి కోల్పోతున్నారు, మీ సహనం కోల్పోతున్నారు. కాస్త మీలో ఉన్నటువంటి పది సంవత్సరాల్లో ఏదైతే ప్రజానీకం సతీబాబు మంచోడే అని ఒక పేరైతే భావన ఉండే, కానీ సమర్థుడు కాదని ఒక భావన ఉండే, ఆ ఆయనతో అది కూడా మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాట మాట్లాడి సహనం కోల్పోయి మంత్రి గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే మాత్రం ఊకునే లేదని చెప్పని చెప్తున్నాం.